ఎగ్జామ్ రాసేటప్పుడు ఒకటి వచ్చి టైం మేనేజ్మెంట్, ఇంకొకటి వచ్చి నెగటివ్ మార్కింగ్.
ఎస్, marks are
ఈ రెండింటిని ఎలా అడ్రస్ చేస్తారు?
very serious problem is the negative marks. సరే, నెగిటివ్ మార్క్స్ యాక్చువల్గా మేము వద్దని చెప్పాము, కానీ గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ తీసుకుని పెట్టుకోతుంది. నేనేమంటే అభ్యర్థులకు నెగిటివ్ మార్క్స్ వల్ల సీరియస్గా చదివే అభ్యర్థులకు అడ్వాంటేజ్. అంటే నువ్వు ఫ్లూక్లో, అంటే ఏదో అలా గుడ్డెద్దు చేతిలో పడినట్లుగా ఆన్సర్ చేసే పరిస్థితి ఎవరికి ఉంటుంది? చదవను అనుకుంటా, చదివిన వానికి ఆ పరిస్థితి రాదు కదా. సో సీరియస్ చదివే అభ్యర్థులకు నెగిటివ్ మార్కింగ్ అడ్వాంటేజే. ఓకే, నెగిటివ్ మార్క్ లేకపోతే మంచిదే, అది పక్క పెట్టేది అడ్వాంటేజ్. మరి ఎలా దీన్ని అధిగమించాలంటే నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఇంటెలిజెన్స్ గెస్సింగ్ కూడా చేయొచ్చండి. ఇంటెలిజెంట్ గెస్సింగ్ అంటే వైల్డ్ గెస్సింగ్ కాదు, ఇంటెలిజెంట్ గెస్సింగ్ అంటే ఒక చిన్న మీకు ఉదాహరణ చెప్తాను. ఒక ప్రశ్న అడిగాడు అనుకోండి, రాష్ట్రంలో ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేసే అధికారము గవర్నర్కు ఉంటుంది, ఎవరి సలహా మేరకు? కేంద్రంలో అయితే రాష్ట్రపతి ఎంపీలను డిస్క్వాలిఫై చేస్తాడు కేంద్ర ఎన్నికల సంఘం సలహా మేరకు. మరి ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేసే అధికారం గవర్నర్కు ఉంటుంది కదా, ఎవరి సలహా తీసుకుంటాడు? కేంద్ర ఎన్నికల సంఘమా రాష్ట్ర ఎన్నికల సంఘమా అని డౌట్ వచ్చిందనుకోండి, మీరు చదవలేదనుకోండి, దాన్ని తెలివితేటలు ఉపయోగించమంటారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఎప్పుడు వచ్చింది? 1993 తర్వాత వచ్చింది. అంతకుముందు ఎమ్మెల్యేని ఎవరు డిస్క్వాలిఫై చేశారు? గవర్నర్. ఎవరి సలహా? కేంద్ర ఎన్నికల సంఘమే కదా. అంటే అర్థం ఏంటి? 1990 తర్వాత రాష్ట్ర ఎన్నికల సంఘం వచ్చింది. అంతకుముందు ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేయాలంటే ఎవరు సలహా తీసుకోవాలి? కేంద్ర ఎన్నికల సంఘమే కదా. అంటే ఇప్పుడు ఎవరి సలహా తీసుకోవాలి? కేంద్ర ఎన్నికల సంఘం. దీనికి చదవాలా? అవసరం లేదు. This is called intelligent guessing అంటారు.
ఓకే.
ఇంకా చాలా అంశాలు. ఏదైనా అంశం చూడు వెంటనే రైటు రాంగ్ మధ్య అభ్యర్థులకు వచ్చేది ఏనా బీనా సీనా డీనా అన్ని డౌట్ రావు. ఏనా బీనా. అప్పుడు ఏం చేయాలంటే ఆగండి, ఆ క్వశ్చన్ పక్కన పెట్టండి, మొత్తం అన్ని క్వశ్చన్లు చేయండి. దీనికి సంబంధించిన సమాచారం ఎక్కడో చోట ఉంటుంది. ఇక్కడ అడిగిన ప్రశ్నకు ఏదో ఒక బిట్టు అనుసంధానం ఇంకో చోట దొరుకుతుంది, అప్పుడు మీకు అవగాహన కూడా వస్తుంది. కనుక సాధ్యమైనంత వరకు మీరు ఆన్సర్ చేయడానికే ప్రయత్నం చేయమంటారు. ఎందుకంటే ర్యాండమ్ పాసిబిలిటీలో కూడా మొత్తం మీకు 150 క్వశ్చన్లు 50 క్వశ్చన్ తెలియదు అనుకోండి, అన్ని ఏలు పెట్టినా అన్ని బీలు పెట్టినా అన్ని సీలు పెట్టినా ఏమవుతుంది ర్యాండమ్ పాసిబిలిటీలో కనీసం అంటే ఒక నా ఉద్దేశంలో ఒక 8 ప్రశ్నలు రైట్ అవుతాయి. అప్పుడు మీకు మార్కులు మైనస్ తీసేసినా కూడా అదనంగా 2 మార్కులు వచ్చినట్లే కదా. But don't go for wild guess, go for ఇంటెలిజెంట్ గెస్సింగ్ చేయండి. ఇక టైం మేనేజ్మెంట్ అంటారా, ఎగ్జామినేషన్ హాల్లో టైం సరిపోతుంది. 5 సెగ్మెంట్లో ఉన్నాయి. గతంలో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో 11, 12 సెగ్మెంట్లు ఉండేవి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 5 సెగ్మెంట్లు ఉన్నాయి.
అదే.
ప్రశ్నలు అవే ఉంటాయి కనుక సమయం సరిపోతుంది ఎగ్జామినేషన్ హాల్లో. సో కంగారు అవసరం లేదు. చక్కగా మీరు ఎగ్జామినేషన్ ప్రశాంతంగా వెళ్ళండి. మీరు ప్రిపరేషన్ చేసుకునే విధానంలోనే ప్రశ్నపత్రాలు ఉంటాయి, అలాంటివి వస్తాయి. ఏమీ కంగారు పడిన అవసరం లేదు. అండపిండ బ్రహ్మాండం ఆకాశం ఊడిపోతుందనే యొక్క భయాలు అవసరము లేదు. ప్రశాంతంగా వెళ్తే మీరు ప్రశాంతంగా ఎగ్జామ్ రాస్తారు. ఇంతకంటే ఏమీ మీరు ప్రధానంగా ఎగ్జామ్ గురించి ఊహించుకోవాల్సిన అవసరము లేదు. కనుక అభ్యర్థులు ఏం కంగారు పడద్దు. ఇంతకుముందు చెప్పినట్లుగా 20 రోజుల్లో కొత్త అంశాలు చదవద్దు, బాగా ప్రాక్టీస్ టెస్ట్ చేయండి, ప్రశాంతంగా ఉండండి. మీరు అనుకున్నట్లుగా పెర్ఫామ్ చేస్తారు. డెఫినెట్గా మీరంతా కూడా ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారు. ఆ నమ్మకం మీకు ఉంది, మాకు కూడా ఉంది. కనుక ఏమీ హైరాణ పడదు.